హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Mahesh recipes. ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఎగిరెగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అని పెద్దలు ఊరికే అన్నారా? అదేంటక్కో రోజుకొక పంచు, పూటకొక సామెత, చాలా బాగా చెప్తున్నావు. అబ్బే అదేం లేదండి, ఈరోజు శుక్రవారం కదా, పొద్దున్నే నిద్ర లేచేసి బయట వాకిళ్ళు ఊడ్చేసి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసి బ్రష్ చేసుకుని పాలు వస్తే పాలు కాంచేసి ఇంట్లో కసులు ఊడ్చేసి గిన్నెలు కడిగేసి స్నానం చేసేసరికి టిఫిన్ టైం కాస్త అయిపోతుంది. మా వారైతే నాకు పని ఉంది, బయటికి వెళ్ళాలి, 5-10 నిమిషాలలో టిఫిన్ పెట్టేస్తే తినిపోతాను, లేదంటే బయట తింటానని చెప్పేసి గబా గబా టిఫిన్ చేయమని చెప్తాడు. తొందర తొందర పెడతాడు, టెన్షన్ టెన్షన్ పెడతాడు. ఇంక ఇలా కాదులే అని చెప్పేసి ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళాను. ఏదో ఒకటి చాలా సింపుల్గా చిటికలో అయిపోయేటట్టుగా, అది కూడా టేస్టీ టేస్టీగా ఉండేట్టుగా ఏదో ఒకటి టిఫిన్ చేద్దామని చెప్పేసి వెళ్ళాను. ఫ్రిడ్జ్ తీసి చూసేసరికి 2 ఉల్లగడ్డలు కనిపించాయి. ఆ 2 ఉల్లగడ్డల్ని కోసి నీళ్ళలో కొంచెం కల్లుపు వేసేసి స్టవ్ పైన పెట్టేశాను ఉడకడానికి. మా కడప స్టైల్లో బొంబాయి చట్నీ అలాగే పూరి చేద్దామని చెప్పేసి తయారు చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నెను పెట్టేసి గిన్నెలో తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, సన్నగా పొడవుగా కట్ చేసిన 2 ఎర్రగడ్డలు, అలాగే 5 పచ్చిమిర్చిని సన్నగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని ఇవి కొంచెం బాగా లైట్ బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు బొంబాయి చట్నీకి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మీకు చూపించిన చూడండి, ఇలా వేగితే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వేగితే బాగుండదు బొంబాయి చట్నీ. మేమైతే మా కడప స్టైల్లో ఇలాగనే చేస్తాము. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా పసుపు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. సగం చెంచా వేసానండి నేను పసుపు. మళ్ళీ శనగపిండి నీళ్ళల్లో కలిపి ఈ బొంబాయి చట్నీ అంటే తిరువాతలు వేస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం ఆ శనగపిండితో పాటు పసుపు కూడా వేస్తాను. ఇప్పుడు హాఫ్ ఇంచి అల్లాన్ని ఇలా సన్నగా తురిమి వేసుకోండి, లేదంటే పప్పు గుత్తితో బాగా చితగ్గొట్టి వేసేసుకోండి. అల్లం ఫ్లేవర్ అనేది బొంబాయి చట్నీలో చాలా చాలా బాగుంటుంది. మీరు వేయకుండా చేయొద్దు, అస్సలు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా అల్లం అనేది వేసుకోండి. బాగా ఎర్రగా పండిన మీడియం సైజు టమోటాను సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఉడకబెట్టుకున్న ఈ ఉల్లగడ్డ ముక్కలను కూడా వేసుకోండి. సగం ఉల్లగడ్డని ఈ విధంగా చేతితో నలిపి వేసుకోండి. ఇలా చేతితో నలిపి సగం ఉల్లగడ్డ వేయడం వల్ల బొంబాయి చట్నీ అనేది బాగా చిక్కగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి ఈ ఉల్లగడ్డ ముక్కలకు, టమాటా ముక్కలకు, ఎర్రగడ్డ ముక్కలకు ఉప్పు పసుపు బాగా పట్టేలాగా, ఈ అల్లం ఫ్లేవర్ అంతా కూడా మంచిగా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, చూస్తుంటే ఉత్తది తినాలనిపిస్తుంది తాలింపులాగా. ఇప్పుడు వచ్చేసి 3 స్పూన్లు ఈ విధంగా ఒక గిన్నెలోకి శనగపిండిని తీసుకొని ఇలా ఒక గ్లాసు నీళ్ళు వేసేసి కొంచెం పసుపు కూడా వేసేసి శనగపిండితో పాటు ఈ విధంగా ఒక గ్లాసు నీళ్ళలో కలిపి వేస్తున్నాను అనమాట. గుర్తుపెట్టుకోండి, 3 స్పూన్లు శనగపిండి, కొంచెం పసుపు, ఒక గ్లాసు నీళ్లను ఈ విధంగా గిన్నెలో వేసి కలుపుకొని ఈ తిరువాతలో ఈ శనగపిండి మిశ్రమాన్ని వేసేసి ఓసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చిక్కగా ఉంది కదా, ఇప్పుడు తగినన్ని నీళ్ళు అనేది వేసుకోండి. నేనైతే 2 గ్లాసులు నీళ్ళు వేసాను. చూడండి, మరీ చిక్కగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఈ విధంగా ఉంటుంది. అంటే బొంబాయి చట్నీ ఉడికి తయారయ్యే లోపల కొంచెం చిక్కబడుతుంది అనమాట. మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి పెట్టేసుకుంటాం కదా, చల్లారుతుంది అనమాట. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. పూరీలేకి ఇలానే ఉండాలి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మా కడప స్టైల్లో మీరు కూడా బొంబాయి చట్నీ చేయండి. ఇలా శనగపిండి మిశ్రమాన్ని తగినన్ని నీళ్లు పోసేసి హై ఫ్లేమ్లో బాగా ఈ విధంగా ఉడుకుపట్టేలాగా ఉడికించుకోండి. ఇలా బాగా గుడ్లు గుడ్లు ఉడుకుతున్నప్పుడు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, కొంచెం చిక్కబడింది కదా, మీకు చూపిస్తున్నా చూడండి, ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట ఇంకాసేపు ఉడికించినామంటే. ఇలా చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఆల్మోస్ట్గా బొంబాయి చట్నీ తయారైపోయింది అనమాట, రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లోనే ఒక్క 5 నిమిషాలు అలా ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్క దించేసుకోండి. చూడండి, మరీ పలుచగా లేకుండా మరీ చిక్కగా లేకోకుండా చాలా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలానే ఉండాలి పూరీలేకి. మీకు ఇంత పలుచగా ఇష్టం లేకపోతే కొంచెం వాటర్ తగ్గించుకోండి, లేదంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బొంబాయి చట్నీని పక్క దించేసుకుందాం. 10 నిమిషాలు అలా వదిలేసినామంటే కొంచెం గట్టిపడుతుంది అనమాట, చాలా బాగుంటుంది. బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పూరీలు చేసేసుకుందామండి. నేను ఒక 20 నిమిషాలు ముందే గోధుమ పిండిని నానబెట్టేశాను. గోధుమ పిండిని నానబెట్టే క్లిప్ అనేది మిస్ అయిపోయింది, సారీ ఏమనుకోవద్దు. గోధుమ పిండిలో ఇలా 3 స్పూన్లు ఆయిల్, రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలిపి 20 నిమిషాలు నానబెట్టేశాను. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఉందో, పిండి చూస్తుంటే మీకైతే అర్థమవుతుంది కదా, చాలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలానే కలుపుకోవాలండి పూరీలకి గోధుమ పిండిని, అప్పుడే పూరీలు చాలా చక్కగా పొంగుతాయి. చేసే ప్రతి పూరి పొంగుతుంది, పొంగిన పూరి పొంగినట్లుగా, అలాగే ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోకుండా వస్తాయన్నమాట. ఇలా చిన్న చిన్న ఉండలుగా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చపాతీలు చేసే చెక్క అలాగే చపాతీ కట్టెని తీసుకొని ఇలా పొడి గోధుమ పిండి చల్లుకుంటూ ఈ విధంగా మీకు చూపిస్తున్నా చూడండి. పొడి గోధుమ పిండి అనేది ఎక్కువ తీసుకోవద్దండి, ఆయిల్ నల్లగా అవుతుంది, అందుకే కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా చిటికేస్తే చాలు, అలా పూరీలు తయారైపోతే ఎంత బాగుంటుంది కదా, శ్రమ కూడా తగ్గుతుంది, టైం కలిసి వస్తుంది కదా. కానీ ఏం చేస్తాం, మనకు తప్పదు, మన శ్రమకు తప్పదు, మన చేతులకు పని తప్పదు అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయి ఎలాగో అలాగా ఈ విధంగా రుద్దుకోవాలి. ఇలా కొంచెం ఈ విధంగా మీకు చూపించిన చూడండి, ఇలా మందంగా రుద్దుకోండి, మరీ మందంగా లేకుండా ఇలా పూరీ రేకులన్నీ రుద్దుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన పెట్టేసి ఆయిల్ బాగా వేడైన తర్వాతనే పూరీలు అనేది చేసుకోవాలి. అప్పుడే చేసే ప్రతి పూరి వేసింది వేసినట్టుగా పొంగుతుంది. చూడండి ఆయిల్ కాగిందో లేదో ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని అలా ఆయిల్లో వేసేస్తే టక్కున పైకి వచ్చేసింది చూడండి, అలా ఉండాలన్నమాట ఆయిల్. ఇప్పుడు రుద్దుకున్న పూరీ రేకుల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా ఆయిల్లో వేసుకోండి. చూడండి గెరటితో ఒత్తనే ఒత్తలేదు, ఊరికే జస్ట్ అలా ఈ విధంగా రౌండ్గా తిప్పానంతే. వేసిన ప్రతి పూరి ఎలా బాల్ లాగా బెలూన్ లాగా ఆయిల్లో తేలుతుందో చూడండి. కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. పంచదార వేయాల్సిన అవసరం లేదు, బొంబాయి రవ్వ వేయాల్సిన అవసరం అంతకంటే లేదండి. ఈ విధంగా పిండిని కలుపుకుంటే చేసే ప్రతి పూరి చక్కగా పొంగుతుంది, పొంగిన పూరి పొంగినట్టుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా వస్తాయి. ఇలా చూడండి ప్రతి పూరి పొంగుతుందనమాట. చేసే ప్రతి పూరి ఈ విధంగా పొంగుతూ వస్తుందనమాట. కలర్ చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు పూరీలు బొంబాయి చట్నీ చేసుకొని తిందామని. అయితే ఇంకెందుకు లేటు, రేపు పొద్దున్నే టిఫిన్ లేకి ఇలా మా కడప స్టైల్లో బొంబాయి చట్నీ అలాగే బెలూన్లా పొంగే పూరీలు సాఫ్ట్గా టేస్టీ టేస్టీగా చేసుకొని తిని చూడండి.
తిని చూసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అస్సలు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే UmaMahesh recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇస్తారు కదా, లైక్ చేస్తారు కదా, సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మాట తప్పద్దండి. చూడండి, బొంబాయి చట్నీ కూడా పూరీలు చేసే లోపల కొంచెం చిక్కబడింది కదా, కొంచెం ఏంటి చాలానే చిక్కబడింది. ఇలానే ఉండాలి, సాఫ్ట్గా పొంగిన పూరి పొంగినట్టుగా, ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా ఉండేటట్టుగా పూరీలు, అలాగే మా కడప స్టైల్లో ఈ విధంగా బొంబాయి చట్నీ చాలా చాలా రుచికరంగా ఉంటుందండి. మీ ఇంట్లో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, రెండు వేలతో తుంచుతూనే తునుగుతుంది. ఇలా పొరలు పొరలుగా ఎంత బాగా సాఫ్ట్గా, ఎర్రగా, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. అలా రెండు వేలతో తుంచుతూనే తునిగింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా మా కడప స్టైల్లో బొంబాయి చట్నీని అద్దుకొని సాఫ్ట్ అయిన పూరి తింటుంటే ఆహా, ఎన్ని తిన్నాము కూడా తెలియకోకుండా తింటామండి. పిల్లల నుంచి పెద్దలు కూడా అందరూ ఇష్టంగా తింటారనమాట. అమ్మో ఆయిల్ అని భయపడే వాళ్ళు కూడా 1కి 4 తింటారు. పిల్లలైతే ఇష్టంగా 2 సార్లు తింటారనమాట. సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే UmaMahesh recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఓకేనా? Thank you for watching friends. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా? బాయ్ బాయ్, ఉంటాను మరి.